అన్నదాత సుఖీభవ వాస్తవానికి మే నెలలో ఇస్తామని చెప్పారు, కానీ అది మళ్ళీ జూన్కి పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు జూన్ నెల వచ్చేసింది. ఈ నెలలో ఎప్పుడు ఇస్తారు ఏంటనేది క్లారిటీ లేదు. కాకపోతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి ఇస్తామని చెప్పారు. కాకపోతే ఇప్పుడు ఆ అన్నదాత సుఖీభవ ఇచ్చే ప్లాన్లో ఉన్నారా లేదంటే దాన్ని వాయిదా వేసే ప్లాన్లో ఉన్నారా, ఎగ్గొట్టే ప్లాన్లో ఉన్నారా అనేది కూడా చర్చ వస్తుంది. ఎందుకంటే అన్నదాత సుఖీభవ ఇవ్వడానికి చాలా చిక్కులు ఎదురవుతున్నాయట. వాస్తవానికి ఇంతకు ముందు రైతు భరోసా ఎవరికైతే ఇచ్చారో వాళ్ళకి ఇవ్వచ్చు. ఇందులో కొత్తగా చిక్కులు ఏంటి అంటే ఇక్కడ ఇదే కీలకమైన అంశం. ఇందులో కూడా ఖచ్చితంగా Jagan వల్లే వైసీపీ పాలనలో కొన్ని అరాచకాలు జరిగిపోయినాయి, దానివల్ల ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం అనేది కామన్గా చెప్తారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే వైసీపీ పాలనలో భూముల రీసర్వేలో జరిగిన ఘోరాలు రైతులను వెంటాడుతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కింద సాయం చేసేందుకు కూటమి ప్రభుత్వం ఉపక్రమించింది. గత పాలనలో ఇచ్చిన జాయింట్ ఎల్పిఎం అంటే ల్యాండ్ పార్సిల్ మ్యాప్లో దీంట్లో తలెత్తిన ఇతర సమస్యలు కర్షకులకు ప్రతిబంధకాలుగా మారాయి. అప్పట్లో వైసీపీ ప్రభుత్వం హడావిడిగా 6,822 గ్రామాల్లో 80.87 లక్షల ఎల్పిఎంలు జారీ చేసింది. ఇందులో 7.94 లక్షల వరకు జాయింట్ ఎల్పిఎంలు రైతులకు ఇచ్చింది. ఒక్కో ఎల్పిఎంలో పక్కపక్కనే ఉన్న నలుగురు ఐదుగురు రైతుల పొలాలు ఉన్నాయి. కొన్ని చోట్ల భూమి తగ్గింది. ఈ తగ్గింపు ఎవరికి వర్తిస్తుందో ఎవరికి వర్తించదో తెలియక అలాగే జాయింట్ ఎల్పిఎంలు కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకానికి ఒక రైతు పేరు నమోదు చేయగానే మొత్తం విస్తీర్ణం ఒకే వ్యక్తి పేరుతో ఉన్నట్లు ఆన్లైన్లో చూపిస్తుంది. మరోవైపు ఆధార్ నెంబర్ల నమోదులో తప్పులు దొర్లాయి. చనిపోయిన వారి పేర్లు అలాగే నమోదయ్యాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, చిత్తూరు జిల్లాలో ఇలాంటి సమస్యలే వేలల్లో ఉన్నాయి. రీసర్వే పూర్తి చేయాలన్న గత ప్రభుత్వ హడావిడి చర్యలతో గ్రామాల్లో పెద్ద ఎత్తున గందరగోళం నెలకొంది. ఈ సమస్యలను సరిదిద్దే చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించింది. కొన్ని చోట్ల ఎల్పిఎం నెంబర్లకు బదులు ప్రస్తుతం రబీ సీజన్లో నిర్వహించిన ఈ పంట నమోదు వివరాలు ఇతర చర్యల ద్వారా అర్హులను గుర్తిస్తున్నారు. ఓకే, వీళ్ళు చెప్తున్నట్టు ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఆధార్ నెంబర్లో నమోదులోనూ తప్పులు దొర్లాయట, చనిపోయిన వారి పేర్లు అలాగే నమోదయ్యాయి, మొత్తం విస్తీర్ణం ఒకే వ్యక్తి పేరు మీద ఉన్నట్టు ఆన్లైన్లో కనిపిస్తుంది. ఇక్కడ కూటమి ప్రభుత్వం నిన్నగాక మొన్న వచ్చిందా, ఒక రెండు రోజులు అయ్యిందా? రాగానే ఇప్పుడు వాళ్ళ హయాంలోనూ వీళ్ళ హయాంలో ప్రభుత్వం ఎవరు మారినా శాఖలు అయితే మారిపోవు కదా. ఆ శాఖలకు సంబంధించిన అధికారులు అయితే రాజీనామాలు చేసేసి వెళ్ళిపోయి కొత్త వాళ్ళు రారు కదా. వ్యవసాయ శాఖలో ఏ అధికారులు ఉంటారో, రెవెన్యూ శాఖలో ఏ అధికారులు ఉంటారో వాళ్ళే కంటిన్యూ అవుతారు. అవసరమైతే వాళ్ళ టైం అయిపోతే, రిటైర్ అయిపోతే, డిప్యుటేషన్ మీద వెళ్ళిపోతే, ట్రాన్స్ఫర్లు జరిగితే బదిలీ అవుతారు. కొత్త వాళ్ళని వీళ్ళు వచ్చిందా తెచ్చుకుంటారు. మరి ఈ ఏడాది పాటు ఏం చేసినట్టు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తప్పులు దొర్లేసి ఆధార్ నెంబర్లు కూడా తప్పులు ఎక్కేశారు. మరి నిజంగా అప్పుడు కూడా తప్పులు దొర్లితే వాళ్ళందరికీ ఇవ్వకూడదు కదా, అప్పుడు కూడా ఆ పథకాలు వాళ్ళకి అందకూడదు కదా.
అధికారంలోకి రాగానే ఇలాంటివేమీ చూడకుండా, అర్హులు అనర్హులు అని చూడకుండా మేము ఏప్రిల్ నుంచే ఈ రోజు నుంచే ఇచ్చేస్తాం హామీ ఇచ్చాం కాబట్టి అని చెప్పి 3-4 వేలతో పాటు ఒక 1000 రూపాయలు కలిపేసి 2 నెలలు 2000 కలిపి 6000 ఇచ్చేశారు కదా. మరి అప్పుడు పింఛన్ల విషయంలో ఇలాంటి లెక్కలు చూడలేదే. ఎందుకంటే రాగానే మనకు మంచి ప్రభుత్వం రాగానే అదిగో 6000 చేతిలో పెట్టేసిందని చెప్పి వృద్ధులు, వితంతువులు, పింఛన్లు అందుకునే సామాజిక భద్రతా పింఛన్లు అందుకునే వాళ్ళందరూ కూడా బాబు గారిని, కొండం ప్రభుత్వాన్ని శభాష్ మెచ్చుకోవాలని చెప్పి ఇచ్చేశారు. ఇప్పుడు రైతుల విషయం వచ్చేసరికి అది కూడా ఏడాది అయింది, 12 నెలలు, 12 నెలలు అంటే 365 రోజులు. ఈ 365 రోజుల్లో రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ కార్యక్రమం అమలు చేస్తామని హామీ ఇచ్చాం. ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏం తప్పులు దొరికినాయి ఏంటి, ఇవన్నీ ఈ లోపల ఇన్ని రోజులు చూడకుండా అధికారులు ఏం చేసినట్టు? ఇప్పుడు దగ్గరికి వచ్చేసరికి ఇచ్చేసరికి ఏదో వంక పెట్టి దాన్ని ముందుకు జరపాలన్నట్టుగా ఉంది ఈ వ్యవహారం చూస్తూ ఉంటే. ఏదో నిన్న మొన్నే వచ్చాం, ఇప్పుడే కదా వచ్చాం అనుకోవడానికి లేదు కదా, సంవత్సరం అయింది అంటే దాదాపుగా 5 ఏళ్లలో సంవత్సరం అయిపోయింది అంటే మన పాలన అప్పుడే ఒక 25% అయిపోయింది. ఇంకెంత ఉంది, ఇంకా 75% పాలన ఉంది అంతే. ఈ లోపల ఇవి ఇంకా ఇది ఎన్ని రోజులు జాప్యం చేస్తారు? ఇది అన్నదాత సుఖీభవకి మళ్ళీ చిక్కులు అని చెప్పి ముందు ఇలాగ ఒక సినిమా వచ్చి ముందు ఒక ప్రోమో వేస్తారు చూడండి, అలా ప్రోమో వేస్తారు ఏదైనా పథకానికి. ఇప్పుడు ఆ తల్లికి వందనం కూడా అంతే కదా, లాస్ట్ టైం ఇవ్వాల్సింది దాన్ని ఇప్పుడు దాకా గడుపుకొచ్చారు. ఇప్పుడు మన మే నెలలో అన్నారు, ఇప్పుడు జూన్ అని ఇప్పుడు ఏమంటున్నారు, స్కూళ్ళు ఓపెన్ చేసే టైంకి ఏదో రకంగా వేస్తామన్నారు. ఓకే, అది వేయకపోతే ఇంకా ప్రజలు నమ్మరు. ఇక రైతుల విషయంలో మళ్ళీ ఇది ఇప్పుడు చిక్కులు, దానికి కూడా కారణం రైతులను వెంటాడుతున్నాయి వైసీపీ పాలనలో రీసర్వే ఘోరాలు. వాళ్ళు సర్వే చేసి తప్పులు చేస్తే వీళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేయాలి? ఈ పాటి దాన్ని సెట్ చేయాలి కదా. ఇప్పుడు చేయడానికి ఎంత టైం పడుతుంది? కాకపోతే ఏదో వంక చెప్తున్నారా పథకాల అమలు విషయంలో, లేదో అటు ప్రజల్ని, ఇటు రైతుల్ని, ఇటు విద్యార్థుల తల్లిదండ్రుల్ని, వీళ్ళందరినీ కూడా ఏదో రకంగా మాయ చేసి, మెస్మరైజ్ చేసి, భ్రమ చేసి, మసిపూసి మారేడుకాయ కాసి రాసేసి ఏదో చేసేసి మొత్తమే చేద్దామని ఆలోచన చేస్తున్నారు. చూడాలి.